నూజివీడు మండలం అన్నవరం గ్రామ పరిధిలో ఉన్న బ్రాందీ షాప్ వల్ల ఆకతాయిల చేష్టలతో మహిళలు, విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని సిపిఐ ఆధ్వర్యంలో Nuzvid prohibition and excise police station వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి నిమ్మగడ్డ నరసింహ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి మహిళల రక్షణ కన్నా మద్యంపై వస్తున్న ఆదాయమే ముఖ్యమని విమర్శించారు. నివాస గృహాల మధ్య మున్సిపల్ ఆఫీస్ పట్టణ నడిబొడ్డున మద్యం వ్యాపారం చేస్తూ ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతున్న ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చీమకుట్టినట్లు కూడా లేదన్నారు. సాయంత్రం అయితే మందుబాబుల వీరంగం హద్దుపద్దు లేకుండా పోతోందని ఆందోళన వ్యక్తం చేశారు. మద్యం షాపులున్న ప్రాంతాల్లో మహిళలు, విద్యార్థులు వెళ్లాలంటేనే తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి నివాస గృహాల మధ్య ఉన్న మున్సిపల్ కార్యాలయం ఎదుట ఉన్న మద్యం షాపులను తొలగించాలని డిమాండ్ చేశారు. నూజివీడు మంత్రి పార్థసారథి వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
తీసివేయాలి జగనన్న కాలనీ పక్కన ఉన్న బ్రాందీ షాపును నశించాలి. బ్రాందీ షాపుల పట్ల ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి.
నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నూజివీడు నియోజకవర్గ సమితి కార్యదర్శి. ఈ రోజున నూజివీడు పట్టణంలో ఉన్న బ్రాందీ షాపుల వల్ల పడుతున్న ఇబ్బందుల రీత్యా ఎక్సైజ్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అట్లాగే ఎక్సైజ్ సిఐ మస్తానయ్య గారు కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్న మహిళలు, విద్యార్థులు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అధికారులు మాత్రం స్పష్టమైన హామీ ఇవ్వలేదు. ఎందుకంటే నూజివీడులో ఉన్న ప్రధానమైన కూడలు ఏదైతుందో మున్సిపల్ ఆఫీస్ వద్ద కానీ, అదేవిధంగా అన్నవరం జగనన్న కాలనీ పక్కన ఉన్న బ్రాందీ షాపుల వల్ల మహిళలు చాలా అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థినులు కూడా సాయంత్రం కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆకతీయుల వేధింపుల వల్ల మానసికంగా కుంగిపోయి చదువులకు దూరం అయ్యే పరిస్థితి నూజివీడు పట్టణంలో జరుగుతూ ఉంది. గతంలో నూజివీడు పట్టణంలో ఇటువంటి ఆకతాయిల వేధింపులు కానీ, బ్రాందీ షాపుల వల్ల వస్తున్న ఇబ్బందులు కానీ లేవు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యపానాన్ని నిషేధించకుండా మద్యం ద్వారా ఆదాయాన్ని పెంచి మహిళలకు రక్షణ లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. స్థానిక మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే నూజివీడు పట్టణంలో నడుబొడ్డున మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న బ్రాందీ షాప్ వల్ల సాయంత్రం 5 దగ్గర నుంచి రాత్రి 10 గంటల వరకు ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించడానికి చాలా అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆకతాయిలు తాగేసి రోడ్ల మీద వచ్చి వీరంగం సృష్టించి ట్రాఫిక్ ని చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే మున్సిపల్ కమిషనర్ గారికి పట్టదు, అట్లాగే స్థానిక మంత్రి గారికి పట్టదు, ఎక్సైజ్ ఆఫీసర్కి పట్టదు, ఎవరికీ పట్టట్లేదు. అంటే ఇది ఒక పబ్లిక్ సమస్యలా కాకుండా బ్రాందీ షాపు ద్వారా మాకు ఆదాయం వస్తుంది, తద్వారా సంక్షేమ పథకాలు మేము డబ్బులు మళ్ళిస్తున్నామని చెప్పిన ఒక ధ్యాస కూటమి ప్రభుత్వానికి తప్ప ప్రజా సంక్షేమం, మహిళల రక్షణ, అట్లాగే నూజివీడు ఉన్న ప్రాబ్లం గురించి తీరిక లేకుండా పోవటం చాలా విచారకరం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. రానున్న రోజుల్లో నూజివీడు పట్టణంలో ఉన్న బ్రాందీ షాప్ వల్ల జరుగుతున్న ఇబ్బందులు రీత్యా దీని మీద ఒక పెద్ద పోరాటాన్ని ప్రజా సంఘంగా, పార్టీగా మేము నిర్వహించబోతా ఉన్నాం. దీనికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఈ రోజు స్పష్టంగా ఎక్సైజ్ సిఐ గారికి చెప్పాం, మీరు అన్నవరం దగ్గర ఉన్న బ్రాందీ షాప్ కానీ, నూజివీడు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న బ్రాందీ షాప్ కానీ, దీనివల్ల వస్తున్న ఇబ్బందులు మీరు పరిశీలించండి. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇతర ప్రజా సంఘాలు సమీకరించిన పోరాటానికి మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పని హెచ్చరించాం. కాబట్టి ఎప్పటికైనా స్థానిక మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు జోక్యం చేసుకుని అన్నవరం జగనన్న కాలనీ పక్కన బ్రాందీ షాపుని కానీ, అదేవిధంగా నూజివీడు నడిబొడ్డునున్న బ్రాందీ షాపుని తొలగించి ఊరి చివరికి నిర్మానుష్యమైన ప్రాంతానికి తరలించాలని చెప్పని, లేని పక్షంలో కనుక ఎర్రజెండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది అని చెప్పని మంత్రి గారికి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.